హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ వాసక్క లండన్ నుంచి. సో ఏం చేస్తున్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? ఈరోజే సింపుల్ వ్లాగ్ అండి. అండ్ అంటే సింపుల్ సింపుల్ వ్లాగ్ అంటే మీకు చూడడానికి అనమాట. నాకు మాత్రం కొంచెం స్పెషల్ వ్లాగే. ఎందుకంటే ఏం లేదండి, ఈ రోజైతే కొంచెం క్లీనింగ్ పని అయితే పెట్టుకున్నాను అనమాట. దానికి ముందు ఏం చేస్తున్నానంటే యాక్చువల్లీ నిన్న ఈవినింగ్ తీసుకొచ్చిన ఈ ఆకుకూరలు ఉంటాయి కదండి, ఇవన్నిటిని సర్దుకుంటున్నాను అనమాట. సో ముఖ్యంగా మీకు ఇక్కడ తెలుసు కదండి, ఈ కరివేపాకులు, పుదీనాలు, కొత్తిమీరలు అనేవి కొంచెం కాస్ట్లీగా ఉంటాయి. సో that ఏంటంటే కొంచెం అవి కొంటున్నప్పుడల్లా మనకి గుండెల్లో కలుక్కుమని ఒక ఫీలింగ్ వచ్చింది అనమాట. ఎందుకంటే ఇవి మనకి సింపుల్గా దొరుకుతాయండి మామూలు కూరగాయలకి తర్వాత మనం లాస్ట్లో కొనుక్కునే ఐటమ్స్ కదా, కానీ రెగ్యులర్గా వీటి అవసరం ఉంటూనే ఉంటుంది. సో నిన్నైతే పుదీనా కొత్తిమీర తీసుకొచ్చారనమాట. పుదీనా అయితే చాలా లావుగా థిక్గా లీవ్స్ తోటి ఉందనమాట. సో చాలా బాగుంది అండి. అండ్ ఈ రోజు అయితే వాతావరణం అయితే దాని ఇష్టం వచ్చినట్టు ఉందండి. అంటే ఏంటో తెలుసా, అంటే పూర్తిగా వర్షము కాదు ఎండ కాదు అన్నట్టుందనమాట. బయట అయితే వర్షం పడుతుంది ప్రస్తుతానికి. మార్నింగ్ అయితే బాగానే ఉంది, ఎండ కాచింది. ఇంకా ఈ పుదీనాను అయితే ఈరోజు మొత్తం ఒలిచేస్తున్నాను అనమాట. ఎక్కువే వచ్చింది యాక్చువల్లీ. ఇండియన్ షాప్లో ఏంటి అని అంటే సో ఒకటేసారి ఎక్కువ ఎక్కువ ఇచ్చేస్తారండి. వాటిని ఏం చేసుకోవాలో తెలియదు, మనమేమో దాచిపెడదామన్నా పాడైపోతూ ఉంటాయి, బాధ అనిపిస్తుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి సరే ఇంకో వేలో ట్రై చేద్దామని లాస్ట్ టైం అయితే మనం చక్కగా చట్నీ చేసుకొని <laughs> అదేనండి మిక్సీ పట్టుకొని క్యూబ్స్లా ఐస్ క్యూబ్స్లా చేసి దాచాం కదా, అవైతే ఇంకా ఉన్నాయన్నమాట. సో మళ్ళీ పుదీనా వచ్చింది. సో ఇప్పుడైతే ఏం చేస్తున్నానంటే ఇది సెకండ్ మోడల్ అనమాట, ఇది ట్రై చేస్తున్నాను. నాకు దానికంటే ఇది బెటర్ అనిపించింది. సో that ఎవరిదైనా పుదీనా స్టోర్ చేయాలంటే ఇది అయితే చక్కగా ఫాలో అవ్వచ్చండి. అయితే చక్కగా కట్ చేసేసి కడిగేసానండి. కడిగేసి ఆరబెట్టేస్తున్నాను అనమాట. అయితే ఈ ప్రాసెస్ ఏం లేదండి, జస్ట్ నీడలో ఆరబెట్టుకోవడమే. ఒక 3 days అట్లా పడుతుంది డ్రై అవ్వడానికి. సో ఆరిపోయిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకోవడమేనండి. సో దీనివల్ల ఏంటి అని అంటే ఫ్లేవర్ అది కూడా చాలా బాగుంటుందండి. సో ఫ్రెష్గానే అనిపిస్తుంది అనమాట. అంతకుముందు దాంట్లో మనము మిక్సీ పట్టడం వల్ల కొంచెం నాకు పర్సనల్గా పసిరి వాసన లాగా కొంచెం ఫీలింగ్ వచ్చింది. బట్ ఈ ప్రాసెస్లో అయితే ఆ ప్రాబ్లం ఉండదండి, బాగానే ఉంటుంది. సో ఈ కడిగి ఆరబెట్టాకనే కొంచెం మబ్బులేసేసి వర్షం కురిసేస్తుంది అనమాట. సర్లే నీళ్ళలోనే కదా ఎట్లనో ఆరేది అని చెప్పేసి నేను డైనింగ్ టేబుల్ మీద ఒక పక్కనైతే వేసి పెట్టేసాను అనమాట. అండ్ ఇప్పుడైతే చట్నీ చేస్తున్నానండి. దీంట్లో అయితే శనగలు, శనగపప్పు, పల్లిపప్పు, అలాగే కొబ్బరి, కొత్తిమీర మ్యాక్సిమం అన్నీ వేసేసాను. అండ్ నిన్న సమ్టైమ్స్ నేను నువ్వుపప్పు కూడా వేస్తానండి దీంట్లో. సో ఈరోజైతే ఇది ఏంటి ఎందుకు చేస్తున్నానంటే ఈరోజు ఇడ్లీ చేయబోతున్నాను అనమాట. సో ఈ ఇడ్లీలు, దోశలు, పెసరట్లు ఈ ప్రోగ్రామ్ అంతా కూడా వీకెండ్లోనే ఉంటుంది. అది చీటింగ్ డేస్ అనమాట. యాక్చువల్లీ సాటర్డేస్ అంటే చీటింగ్ డేస్, మన ఇష్టం వచ్చినవి తినొచ్చు. సో రిమైనింగ్ డేస్లో కొంచెం కాషియస్గా ఉండాలి అంతే. సో అందుకోసం అనేసి ఇవాళ ఇడ్లీ చేస్తున్నాను కదా, దాంట్లో చట్నీ లేకపోతే ఇడ్లీ తిన్న ఫీలింగ్ ఉండదు కదా, అందుకని ఇడ్లీ కోసమని ఇవన్నీ వేపిస్తున్నాను అనమాట. అండ్ అలాగే ఇవన్నీ వేపించిన తర్వాత ఇదే కొంచెము డ్రైగా ఉన్నప్పుడే, అంటే పలచగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదండి, ఆ టైంలో అయితే కొంచెం తీసేస్తాను రైస్లోకి అనమాట.
అంటే ఇవాళ ఎలాగో కొంచెం సింపుల్గానే ఉండబోతుంది వంట కాబట్టి అందుకోసం అని చెప్పేసి మా ఇద్దరి కోసమే కదా అని 2 స్పూన్లు అయితే తీసి పక్కకు పెట్టాను అనమాట. సో అన్నంలో కలుపుకోవడానికి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే బాగుంటుంది కదా, సో అందుకోసం అనమాట. అవి తీసేసిన తర్వాత మిగిలిన దాంట్లో అయితే వాటర్ వేసేసి కొంచెం పలుచగా చట్నీలాగా అయితే చేసేసానండి. ఇంకా తర్వాత దాంట్లో కాస్త పోపు అయితే పెట్టేశానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అండ్ కరివేపాకు తోటి. ఇలాగ ఇడ్లీ కూడా అయిపోయిందండి. దానికి కాస్త నెయ్యి అప్లై చేసి మునగాకు కరివేపాకు పొడి ఉంటే అదైతే చల్లాను అనమాట. ఇంకా చట్నీతోటి ఈరోజు టిఫిన్ అయితే ఇట్లా కంప్లీట్ చేసేసామండి. అండ్ పుదీనా అయితే వాటర్ బాటిల్లో పెట్టానండి. మళ్ళీ చక్కగా లాస్ట్ టైం వచ్చింది కదా, ఈసారి కాడలు కూడా చాలా ముదురుగా ఉన్నాయి కాబట్టి బాగానే వస్తుంది అనుకుంటున్నాను తీసైతే. సో చూద్దామండి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇప్పుడైతే కొత్తిమీర కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ కొత్తిమీరలో ఏంటంటే ఒక్క ఆకు పాడైనా తడిగా ఉన్నా సో మిగిలినవి కూడా పాడైపోతుందండి. కాబట్టి కొత్తిమీర చాలా జాగ్రత్తగా దాచిపెట్టాలి, అస్సలు తడి ఉండకూడదు. సో లోపల కొన్ని ఆకులు పాడైనవి ఉంటే అవన్నీ తీసేసాను. తీసేసి ఇలాగ పేపర్ ఇవి యాక్చువల్లీ దేనికో వచ్చాయండి. సో 2 కవర్లు వచ్చాయన్నమాట. సో ఇంకా వాటిని పడేయకుండా ఉంచాను ఆకుకూరలు పెట్టడానికి. బట్ ఇవి కూడా వన్ టైంకే వస్తాయండి, నానిపోతాయి అనమాట మా చెమ్మకి. వన్ టైం యూజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పాడేసి న్యూస్ పేపర్లోనే చుట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇదైతే ఇప్పుడు కవర్లో ఆల్రెడీ కవర్లో ఉన్నది అయితే మన కరివేపాకు అనమాట. లాస్ట్ టైం తీసుకొచ్చింది కరివేపాకు ఉంది. అండ్ కొంచెం కరివేపాకును కూడా నేను కొంచెం డిఫరెంట్గా స్టోర్ చేసి పెట్టానండి, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందో కావచ్చు. అండ్ కొంచెం కరివేపాకు అయితే తీసి పెట్టాను అనమాట, ఎందుకంటే ఇవాళ పోపుల్లోకి ఉంటుంది కదా అనేసి తీసాను. థర్స్డే, ఫ్రైడే, సాటర్డే వెజిటేరియన్ ఏదో ఒకటి వండుతాం కాబట్టి పోపులు అయితే పడుతూనే ఉంటాయి. చూసారా, ఇందాకటి వరకునేమో బోర్ని వర్షం వచ్చేసి ఇప్పుడు మాత్రం ఏమి ఎరగనట్టు ఎండ కాసేస్తుంది. సో మస్తు షేడ్స్ ఉన్నాయండి బాబు యూకే వెదర్లో. అండ్ వంట కూడా వెంటనే చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదండి వాళ్ళు క్లీనింగ్ పని పెట్టుకుంటాను అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఈరోజు సింపుల్గానే ఉంటుందండి. రసం పెట్టాను అనమాట, మిరియాల రసం పెట్టాను. అయితే రెసిపీ ఏమీ రికార్డ్ చేయలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. చాలా బాగుంటుంది అనమాట, మా గుంటూరు స్పెషల్. ఇందాక కొంచెం కొబ్బరి పచ్చడి తీసాను కదండి, అది దాంతోపాటు ఆలూ ఫ్రై అండి. ఇది సింపుల్గా చేసే ఆలూ ఫ్రై ఆల్రెడీ చూపించాను కదా మీకు. అలా రైస్ స్టీమ్ బాస్కెట్లో పెట్టేసి అలాగా కొంచెం పోపు పెట్టేసాను అనమాట. సో that వెంటనే తొందరగా అయిపోయింది ఈరోజు వంట. అండ్ దాంతోపాటు వెజిటబుల్స్ అయితే యాడ్ చేశానండి, ఎందుకంటే మనం తినేది మనం సింపుల్గానే తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం బెటర్ ఉంటుంది అని చెప్పేసి. అండ్ చూసారా, ఇప్పుడు అయితే చూసారా సడన్గా మళ్ళీ వాతావరణం మారిపోయి వర్షం కురిసేస్తుంది అనమాట. సో నేను మధ్య మధ్యలో రికార్డ్ చేస్తున్నాను. ఇవాళ కంప్లీట్గా ఎన్నిసార్లు అంటే ఆల్మోస్ట్ కౌంట్ చేస్తే ఒక ఫైవ్ టైమ్స్ అయినా వర్షం పడింది, 5 టైమ్స్ ఎండ వచ్చిందండి. సో ఇలాంటి తిక్కల వాతావరణం అయితే నేను ఎక్కడ చూడలేదండి.
ఏదైనా వర్షం పడితే ఆ పూట ఒక పూట ఒక రోజు వర్షం ఆ ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ మాత్రం గంట గంటకి వెదర్ చేంజ్ అయిపోతుందండి. అసలు మనం నమ్మలేమన్నమాట ఇక్కడ వెదర్ అయితే. సో చాలా వెరైటీగా అనిపించింది నాకైతే చాలా ఫన్నీగా అనిపిస్తుంది, బట్ ఎంజాయ్ చేస్తున్నాను నిజంగానే. ఆ వింటర్లోనే కొంచెం చాలా కష్టంగా అనిపిస్తుంది. సో రిమైనింగ్ టైం అంతా ఓకే. అండ్ ఇంకెప్పుడైతే వెంకట్ నేను బయలుదేరాం అనమాట, కత్తులు కటార్లు పట్టుకొని యుద్ధానికి అన్నట్టు. కాకపోతే ఇక్కడ కత్తులు కటార్లు అవసరం ఉండదండి, చీపుర్లు చాట్లు అవసరం ఉంటుంది అంతే. సో ఇంకా లివింగ్ రూమ్లో అన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. సో అన్నీ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని సర్దుకుంటే బాగా చూడటానికి బాగానే ఉంటుంది కానండి, క్లీనింగ్ పనులు అవి పెట్టుకున్నప్పుడు మాత్రం బాగా తీరిపోతుంది అనమాట నిజంగానే. సో అందుకే అనుకుంటాను ఎవరైనా చక్కగా ఇల్లు చూపిస్తూ ఉంటారండి, నిజం చెప్తున్నాను, ఇల్లు చూపిస్తారు. ఇంకా అవన్నీ చూస్తున్నప్పుడు అయితే మాత్రం అబ్బా ఇల్లు ఏముందండి, ఎంత అందంగా ఉంది, బృందావనంలా ఉంది, లేకపోతే ఇంకో ఆర్ట్ గ్యాలరీలా ఉంది, సో ఆర్టిస్టిక్గా ఉంది, చాలా అనిపిస్తాయండి నిజంగానే బాగుంటాయి. అంటే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి, ఎందుకంటే అంత క్రియేటివ్గా వాళ్ళ ఇంటిని అంత అందంగా తీర్చిదిద్దుకుంటారు కదా. నిజంగా నేనైతే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను అలాంటివంతా చూడడానికి. బట్ ఇమ్మీడియట్గా నాకు వెంటనే వచ్చే డౌట్ ఏంటంటే, ఓకే ఇవన్నీ పెట్టుకుంటాము మనం కూడా, మనకు కూడా ఆ టేస్ట్ ఉంది, బాగా అనిపిస్తుంది, మనం కూడా పెట్టుకుంటాము, తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఏంటి పరిస్థితి అని. ఎందుకంటే మనం ఏదైతే క్లీన్ చేయలేదో అదే మొత్తం డస్ట్ పట్టేసి బూజులు బట్టి ఉంటుంది. అంటే పెట్టిన ప్రతి చిన్న ఆర్టికల్స్ని మనము కేర్ తీసుకోవాల్సి ఉంటుంది, మేనేజ్ చేయాల్సి ఉంటుంది, క్లీన్ చేసుకోవాలి. అంటే రెగ్యులర్ ప్రాసెస్. మీకు అది ఇంట్రెస్ట్ ఉండి, మీకు ఓపిక ఉండి, మీరు చేసుకుంటాను అని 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 మీకు ఉంటే, అంటే మళ్ళీ ఎంత చేసి ఇంటి పని చేసి మళ్ళీ ఫ్యామిలీని మెయింటైన్ చేసి వాళ్ళందరినీ చూసుకొని ఇవి కూడా ఉంటాయి కదా. సో అవన్నీ మీరు చేసుకోగలను అన్న కాన్ఫిడెన్స్ ఉంటే డెఫినెట్గా మీరు చాలా బాగా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఆ ఓపిక లేదు కానీ ఇంట్రెస్ట్ ఉంది, అలాంటి టైంలో మనము ఆలోచించాలి అంతే. సో అదొకటి చెప్పాలనుకున్నాను. నిజంగా అండి నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇప్పటికీ కూడా నేను హౌసెస్ చూస్తూ ఉంటాను, అబ్బా ఎంత బాగుందో బాగుందో అనుకుంటూ ఉంటాను అనమాట. బట్ మన దగ్గరికి వచ్చేసరికి నేను అదే ఆలోచించుకుంటాను, నేను చేయగలుగుతానా లేదా అని చెప్పేసి. సో మన ఓపికని బట్టి మనం చేసుకోవాలి అంతే కదండి. సో ఇంట్లో ఉన్నవన్నీ కూడా హాల్లో ఉన్నవన్నీ కూడా తీసి పక్కన సర్దేశానండి. సో ఈలోగా వెంకట్ అయితే టీ అడిగారు అనమాట. సో దానికోసమని ఇక్కడ టీ చేస్తున్నానండి. దీంట్లో అల్లం వేసానండి, మిరియాల పొడి కొంచెం యాడ్ చేశాను అనమాట. సో అవి మరుగుతున్నాయి. అవి మరిగిన తర్వాత కాస్త జీలకర్ర వేసానండి. సో జీలకర్ర డైజెషన్కి చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడు వీలైతే అప్పుడు మీరు జీలకర్రను కూడా యాడ్ చేసుకుంటూ ఉండండి. సో అండ్ చిన్న చెక్క కూడా వేసానండి. అండ్ మన మెమరీకి అంటే బ్రెయిన్కి సంబంధించి ఈ మధ్యన ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయి. బ్రెయిన్ ఫాగింగ్ అంటున్నారు, లేకపోతే ఆల్జీమర్స్ అంటున్నారు, ఇలాంటివంతా కూడా చిన్న వయసులోనే వచ్చేస్తున్నాయి కదా. దానికి విరుగుడు ఏదైనా ఉంది అని అంటే అది దాల్చిన చెక్క అనమాట. సో కాబట్టి వీలైతే దాల్చిన చెక్కను కూడా ఎక్కువగా ఫ్రీక్వెంట్గా వాడడానికి ట్రై చేయండి. మనం డైరెక్ట్గా దాన్ని తినము, ఓన్లీ స్పైసెస్లోనే వాడుతుంటాం కాబట్టి నేను ఇలా టీలో అయితే వేసేస్తుంటాను అనమాట, చిన్న చిన్న ముక్కలు. అండ్ దాంట్లోనే కొంచెం టీ పొడి వేసేసానండి. అవి బాగా మరిగాయి అనమాట. సో మరిగిన తర్వాత కాస్త పాలు అది యాడ్ చేసి బెల్లం వేస్తున్నాను. సో అంటే డిపెండ్స్ అండి, ఒక్కొక్కసారి పంచదార వేస్తాను, ఒక్కొక్కసారి బెల్లం. కొంచెం స్పెషల్గా తాగాలనుకున్నప్పుడు బెల్లం వేస్తుంటాను అనమాట. సో అలా కాస్త టీ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా టీ పెట్టుకొని కొంచెం సేపు అయితే బ్రేక్ తీసుకున్నాం అనమాట. వెంకట్ నేను కూర్చొనేసి కొంచెం బయటకు చూసుకుంటూ టీ తాగేసాము. సో టీ తాగిన తర్వాత మళ్ళీ బ్యాక్ టు వర్క్ అనమాట. ఇంకా నేనైతే ఏం చేస్తానంటే వాక్యూమ్ క్లీనర్ ఉంటుంది కదండి, మాది వచ్చేసి వ్యాక్స్ అనే కంపెనీ అనమాట. సో ఇది ఏంటంటే వెట్ క్లీనర్ అనమాట. సో మనకి డస్ట్ క్లీన్ అవుతుంది, అలాగే పోచా వేస్తాం కదండి, సో అలాగా చక్కగా తడిబట్ట కూడా వేసేస్తుంది అనమాట. ఇది దాంట్లోకి అయితే లిక్విడ్ యాడ్ చేయాలి మనము. సో ఆ కంపెనీ వాళ్ళ లిక్విడే ఉంటుంది, సో అదే పెట్టాను అనమాట. అది పెట్టేసేసి ఇంకా తుడవడం అయిపోయింది కదండి. ఇంకా అదంతా కూడా నేను చక్కగా మాప్ చేసేస్తున్నాను అనమాట వాక్యూమ్ క్లీనర్ తోటి. సో ఇంకా వెంకట్ అయితే నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు, అవన్నీ అటు ఇటు తిప్పాలి కదా, సో అదే అనమాట. సో కిచెన్ దగ్గర అయితే కొంచెం స్పెషల్ కేర్ తీసుకోవాలి కదండి. నార్మల్ ఏరియాస్లో అంత ఏముండదు, మహా అయితే డస్ట్ ఉంటుంది. కిచెన్ దగ్గర అయితే మాత్రం ఏదో ఒకటి చేతిలోంచి జారి పడుతూనే ఉంటుందండి, ఏదో ఒక చుక్కలు పడుతూనే ఉంటాయి కదా, కొంచెం స్టిక్కీగా ఉంటుంది ఆయిల్ అది మనం పోపులు అవి పెడుతుంటాం. సో అవంతా లేచి అంటే కింద పడుతూనే ఉంటాయి కాబట్టి అక్కడైతే కొంచెం ఎక్కువసేపు క్లీన్ చేసుకున్నానండి. ఈలోగా బ్యాటరీ అయిపోయింది అనమాట. సో అది ఒక 30 minutes charging వస్తుంది. సో మళ్ళీ దాన్ని అయితే ఛార్జింగ్లో పెట్టేసి ఇంక ఇప్పుడు వచ్చేసానండి, బెడ్రూమ్లోకి వచ్చాను అనమాట. బెడ్రూమ్లో కూడా అన్నీ తీసేసి ముఖ్యంగా ఏంటంటే కార్పెట్స్ వేసానండి. 2 కార్పెట్స్ తెప్పించి వేసాను, ఎందుకంటే వుడెన్ ఫ్లోర్ కదా అండి. సో మనము యూస్ చేసే కొలిది వుడెన్ కూడా కొంచెం మార్క్స్ అవి పడుతూ ఉంటాయేమో అనిపిస్తుంది నాకు. సో అదేం పాడవకుండా ఉండడం కోసం అనేసి సింపుల్గా కార్పెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో హాల్లో ఒకటి, అలాగే బెడ్రూమ్ దగ్గర ఒకటి వేసేసాను. సో అదంతా తీసి దులిపేసి క్లీన్ చేసేసి పక్కన పెట్టేసి ఇక దుప్పట్లు అవన్నీ కూడా మార్చేస్తున్నాను అనమాట. ఇంకా ఎలాగో తీసాం కదా, అన్ని డైరెక్ట్గా తీసి వాషింగ్ మిషన్లో అయితే పడేసానండి. ఇక మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే కార్పెట్ ఉంటుంది కదండి, నాకు కంప్లీట్ క్లీనింగ్ అవ్వదు, పక్క నుంచి తుడుచుకొస్తూ ఉంటాను అనమాట. సో రోజు అయితే చేయనండి, ఇలాగా వీక్లీ 15 డేస్కి ఒకసారి. అండ్ ఇది చేయడానికి కూడా ముందే బ్రెయిన్ని ప్రిపేర్ చేసుకుంటాను అనమాట, అంటే ఏ రోజు చేయాలి అని, పలానా రోజు అని. అట్లా నాకు కొంచెం ఓపిక ఉండి చేసుకోవాలి అన్నప్పుడు చేసుకుంటాను. యూజువల్గా ఈ మధ్యకాలంలో ఎక్కువగా స్టామినా ఉండట్లేదు అనమాట, తొందరగా వీక్ అవుతున్నాను. సో కొన్ని పర్సనల్ రీజన్స్ తోటి అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, నాకు హెల్త్కి ఎందుకు ఎంత ఇబ్బంది పడుతున్నాను చిన్న చిన్న విషయాలకి అని చెప్పేసి కూడా నేను డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. సో that మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుంది, అంటే నేను చేసే మిస్టేక్స్ మీరు ఎవరు చేయకుండా ఉంటారు అనేది నా ఉద్దేశం అనమాట.
సో అందుకోసం షేర్ చేసుకుంటానండి. ఓకే, అండ్ అంటే నేను కొంచెం డైట్ అవి కూడా మొత్తం చేంజ్ చేశాను. ఆల్రెడీ మీతో కూడా చెప్తున్నాను కదా, అది ఏంటి ఎందుకు అట్లా చేస్తున్నాను అని కూడా చెప్తానండి. అండ్ ఇంక ఇప్పుడైతే బెడ్షీట్స్ అవి చేంజ్ చేశాను. అండ్ బెడ్షీట్స్కి ఏంటి అని అంటే ఎక్కువగా డిస్టర్బ్ అవ్వకుండా దుప్పటి అటు ఇటు కదిలిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి మనకి కార్నర్స్ ఉంటాయి కదండి, ఈ కార్నర్ ఏరియాస్లో మనం ఒక నాట్ వేసేసాం అనుకోండి, ఒక నాట్ వేసేసి మనం పరుపు కింద దాన్ని అడ్జస్ట్ చేసేసినట్లయితే అది తొందరగా బయటికి రాదనమాట. సో మనం కూర్చుని లేచినప్పుడు కూడా అది ఎక్కువగా కదిలిపోవడము, బయట దుప్పటి డిస్టర్బ్ అవ్వడం అట్లా ఉండదు. సో that మనకి హెల్ప్ అవుతుంది, పెద్ద దాన్ని పీక్కునే పని ఉండదు, వేసుకునే పని ఉండదు కదా. కొంచెం ఇట్లా చేసుకోవడం అంటే బాగానే ఉంటుంది. సో that నేను నాలుగు వైపులా చక్కగా నాట్ చేసేసి దాన్ని పెట్టేశాను అనమాట. అండ్ ఫిట్టింగ్ కూడా బాగానే ఉంటుంది అనమాట. సో మీరైతే ట్రై చేయండి సరదాగా ఎప్పుడైనా. సో ఇంకా అది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇక ఇప్పుడైతే వెంకట్ ఇప్పుడు స్నాక్స్ టైం అనమాట. ఫ్రూట్స్ అవి కట్ చేశారు వెంకట్. ఇంకా కొంచెం అయితే ఫ్రూట్స్ తీసుకున్నాము ఇద్దరం కూర్చుని కొంచెం సేపు మాట్లాడుకుంటూ. సో ఇంకా అది అయిపోయిన తర్వాత అండ్ ఇంకా యాజ్ it ఈస్గా మధ్యాహ్నం అన్నీ పీకు పాకం పెట్టాం కదండి, అవన్నీ తీసి వాటి వాటి ప్లేసుల్లో అయితే మళ్ళీ వెనక్కి సర్దుకొని వచ్చాను అనమాట. పీకడం ఒక పని అయితే మళ్ళీ సర్దడం కూడా మందే కదండి పని. ఇక్కడ వెంకట్ కోసం అని చెప్పేసి ఒక పీఠం ఏర్పాటు చేశాను అనమాట. వెంకట్ అక్కడే కూర్చొని ధ్యానం చేసుకుంటారు లేదా గ్రంథాలు రాస్తూ ఉంటారు. అదేనండి, ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటారు అనమాట. అక్కడ కూర్చోవడం తనకి కంఫర్ట్గా ఉంటుంది. వర్క్ డెస్క్ చైరు అన్నీ ఉన్నాయండి. తను అక్కడ కూర్చోరు అనమాట, ఇక్కడే కూర్చుంటారు. తనకి ఇష్టమైన ప్లేస్ అనమాట ఇది. అండ్ ఆల్రెడీ ఆరిపోయిన బట్టలు ఉన్నాయండి, ఇంకా వాటిని అన్నిటిని కొంచెం ఫోల్డ్ చేసి లోపల పెట్టాను అనమాట. అండ్ నా లైఫ్లో కొన్ని విషయాలు నేను పెద్దగా చేయడానికి ఇష్టపడను అనమాట. దాంట్లో ఒకటి ఏంటి అని అంటే బట్టలు ఫోల్డ్ చేయడం అండి. ఎందుకో తెలియదు, బట్టలు ఫోల్డ్ చేయాలంటే ఎక్కడ లేని బద్ధకం వస్తుంది అనమాట. వాటిని చూస్తూ ఉంటాను తప్ప ముట్టుకోవాలనిపించదు. ఆ ముట్టుకోవడానికి నేను బ్రెయిన్కి చెప్పుకోవాలన్నమాట, ఓకే ఇంకా వన్ డే అయిపోయింది, వీటిని నీట్గా ఫోల్డ్ చేసి లోపల పెట్టాలి, ఇట్లా బయట ఉండకూడదు అని నేను నన్ను చెప్పుకొని చేసుకుంటాను అనమాట. రియల్గా మీరు చెప్తే నమ్మరు, నేను ఇంతలా ఆలోచించే నేను మా బొటీక్లో మార్నింగ్ టు ఈవినింగ్ నాకు బట్టలు మడత పెట్టడమే పని అనమాట. డ్రెస్సులు వస్తాయి, బ్లౌజులు వస్తాయి, శారీ ఫాల్స్ వేసుకోవడానికి వస్తాయి, అన్నీ వస్తూనే ఉంటాయి అనమాట. ఇంకా నా పని బొటిక్లో 6 ఏళ్ళు నేను చేసింది ఇదే అనమాట, బట్టలు మడత పెట్టడమే. సో నేను అదే అనుకున్నా, ఓకే లైఫ్లో మనం ఏది వద్దు అనుకుంటామో అది మనల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది కావచ్చు అని చెప్పి. నిజంగా అండి నాకు లైఫ్లో చాలా ఇలాంటివి జరిగాయి అనమాట. మా అమ్మ బీఎడ్ చేయమంటే నేను అబ్బాయి లేదు, నాకు టీచింగ్ జాబ్ అంత ఇంట్రెస్ట్ లేదు అని చెప్పాను అనమాట. అలాగే అలాంటిది నేను ఒక 3 years పాటు టీచర్గా వర్క్ చేశాను, ట్యూషన్లు చెప్పాను, అన్నీ చేశాను. సో అప్పుడు అనిపించింది అనమాట, ఓకే మనం ఏది వద్దంటే లైఫ్ మనల్ని ఎతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి మీద పడుతుంది అని. అలాగే బట్టలు మడత పెట్టే పని కూడా చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండేది కాదు, కానీ తప్పలేదన్నమాట. సో కాబట్టి మీరు ఏది ఇది వద్దు వద్దు అనుకోకండి, ఎందుకంటే మీరు వద్దు అనుకున్నారంటే డెఫినెట్గా మన ఎగబడి ఎగబడి మన దగ్గరికి వచ్చేస్తుంది. ఇక అవన్నీ సర్దేసిన తర్వాత ఇంకా బెడ్రూమ్లో కూడా కార్పెట్ అవన్నీ వేసి మళ్ళీ సర్దుకున్నాను అనమాట. చూసారు కదండి, ఇది ఈరోజు మా సింపుల్ డే అనమాట. So hope you enjoy this video అండి. ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. టేక్ కేర్ అండి, బాయ్ బాయ్.